సో ఎంత అందంగా ఉన్నాడు. ఏమో ఒక అందంగా ఉండదు, ఏముండదు, కానీ మాటలకి ఒక punch. Going to lunch, going to lunch.
ఇదేంట్రా అయితే?
అబ్బా అన్నాడు కాదు ఇప్పుడు దెబ్బనే, అన్నాడు కాదు ఇప్పుడు దెబ్బనే.
ఇంకేంటి
కొట్టినా అని చెప్పనీకి సిగ్గు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ అంత సీనే లేదు.
పుచ్చ పోసుకుంటాడు అనుకో రాదు. ప్యాంపర్లు చేంజ్ చేసినాం, అర్థమవుతుందా?
అబ్బో, ఏ ముఖం జర అద్దంలో చూసుకోవా?
అద్దం లేదు మా ఇంట్లో, అర్థమైందా? అద్దం లేదు మా ఇంట్లో, అర్థమైందా? బాత్రూమ్ మనమే కడుగుతామా? ఏ బాత్రూమ్ మనమే కడుగుతామా అమ్మ?
ఇలాంటి కొడుకులని మన తెలుసా? చేతగాని కొడుకులు లైఫ్ లో కాదు.
ఇట్లా ఎత్తుకుంటా డైలీ నేను.
అంత
ఈమెకైతే ఏం మెయింటైన్ చేయని కూడా రాదు.
సరే.
అబ్బా guys, welcome back to our channel D J Karthik smiley forty six. So guys, ఇవాళ వీడియో ఏంటంటే, సో అందరు కూడా అడిగిరు కదా గైస్, ఏంటంటే మా చిన్న కొడుకుని చూపిరి, మా చిన్న కొడుకుని చూపిరి అని చెప్పి. సో మా చిన్న కొడుకుని చూపిద్దామని వచ్చేసిన, మెంటల్ ఫన్ చేద్దామని వచ్చిన గైస్.
సేమ్ పండు.
సో చాలా అంటే చాలా నవ్వుపిస్తాం మిమ్మల్ని అలా, ఎందుకంటే అట్లా పిచ్చి పిచ్చి లెక్కలు చేసేసి అలా, ఎందుకంటే అట్లా పిచ్చి పిచ్చి లెక్కలు చేసేసి అలా, ఏంటంటే సంజనతో మస్తు టైం పాస్ చేసేద్దాం. సో మా చిన్న కొడుకుని కూడా చూపిస్తా, ఆడు ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాడు, సో ఎంత అందంగా ఉన్నాడు, అంటే ఎంత లడ్డు లడ్డుగా ఉన్నాడు, అన్నీ కూడా మీకు చూపిస్తా. చెప్పే కన్నా చూపిస్తే మంచిగా ఉంటుంది భయ్, అవునా? కానీ ఎట్లుంటుంది మనతో అట్లా చూపిస్తేనే బోర్ అని ఉంటుంది అనమాట. సో ఇట్లా రా బాబా, ఇట్లా రా. సో గాయస్, ఇక్కడైతే టైగర్ షేర్ ఇట్లా చూపిరా, చూపిరా, ఇట్లా చూపి, ఇట్లా ఇక్కడ ఇక్కడైతే మా టైగర్ షేర్ కూర్చొని ఉందన్నమాట. సో ఈ చిన్న కొడుకుని ఇప్పుడే కాదు, ఒక రెండు నిమిషాలు. సో మంచిగా పట్టుకోబెడే ఫోన్. సో దగ్గర రా, దగ్గర రా, దగ్గర రా.
టైగర్ షేర్ మీద చేతేస్తే కరుస్తుంది.
అరే రే ల్యాప్టాప్ ఉందిగా, దగ్గర రా.
టైగర్ షేర్ మీద టైగర్ షేర్ మీద చేతేస్తే కరుస్తుంది.
అరే దగ్గర రా. అరే రే ల్యాప్టాప్ ఉందిగా.
జాగ్రత్త
టైగర్ షేర్ మీరు చేతేస్తే అంటే కరుస్తుంది అంట గాయస్. ఎందుకు కరుస్తుందో ఏమో నాకు అర్థమవుతలేదు.
జాగ్రత్త.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
చెయ్యి వేస్తే కరుస్తుంది ఇట్లా.
సో ఇట్లా చేతులు వేస్తే కూడా కరుస్తుంది అంట. ఏమో ఒక అందంగా ఉండదు, ఏమి ఉండదు, కానీ మాటలకి సో పీకుడు మాటలు మాట్లాడుతా అంటారు చూసిన ఈమెనే ఆమె. సో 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 ఏ నాడు
అది నువ్వు నేను కాదు, అది నువ్వు నేను కాదు, అది నువ్వు నేను కాదు. పీకుడ్ స్టార్.
చూసిరా గాయస్ ఎట్లా మాట్లాడుతుందో. సో ఒక్కటి ఇచ్చినామంటే ఒక్క punch, going to lunch, going to lunch
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అట్లా కూడా ఉంటుంది.
అంత సీనే లేదు.
దెబ్బకి అబ్బా అనాల డైరెక్ట్. వద్దే పిచ్చిదానా. సో
అబ్బా అన్నాడు కాదు ఇప్పుడు దెబ్బనే, అన్నాడు కాదు ఇప్పుడు దెబ్బనే.
చూసిరా గాయస్, మొత్తం చేంజ్ అయిపోయింది. మీ అక్క మారిపోయింది గాయస్, మారిపోయింది. వదినే అక్క అనేటోళ్ళకి చూసిరా గాయస్, మొత్తం మారిపోయి నన్ను మోసం చేద్దామని ఇంకా ఫిక్స్ అయింది అనుకుంటా.
మారాల్సి మారాల్సి వస్తుంది కొన్ని సిచ్యువేషన్స్లో. మోసం, నువ్వు ఊకే మోసం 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 అనకు.
సో మొత్తానికైతే మోసం చేద్దామని ఫిక్స్ అయిపోయింది గాయస్. సో క్లారిటీగా అందుకే నేను మీకు చెప్దామని వచ్చింది, అందుకే వీడియో తీసిన.
మోసం సరే, ఏం మోసం చేద్దాం అనుకున్నా, ఏం మోసం చేసిన?
వదిలేసి బాధలు పెట్టింది. అది కాకుండా
వదిలేసి బాధలు పెట్టినంటే మీ అన్నగారు ఏమేమి లెక్కలు చేసిర్రో అడగండి మీ అన్నగారు.
చెప్తా కొట్టినా అని చెప్పుకున్నా.
చెప్పు.
ఇంకేంది
కొట్టినా అని చెప్పనీకి సిగ్గు ఉండాల ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీ అమ్మ నాకు సిగ్గు శరం తిన్నెత్తురు ఏం లేదులే గాయస్. సో అవునా కదా, మనకి ఏముండదు, పుట్టుక నుంచే ఇట్లా పుట్టినాం మనం అనమాట. మిసాల్లో మిసాలు తీసేసిన అంతే, ఏం కాదు. మిసాల్లో మిసాలు తీసేసిన అంతే, ఏం కాదు. సో ఇంకొకటి ఏంటంటే చిన్నోడిని చూపిమంటే నువ్వేమే చూపిస్తలేవు మరి. మీ ఇంట్లో దాపెట్టుకున్నావు, మీ ఇంట్లో పోయి పెట్టుకున్నావు, మా చిన్నోడిని అట్లెట్లా పెట్టుకుంటావేనో.
లేదు, బరబ్బర్ పెట్టుకుంటా.
అది నీదా నాది అది గాయస్.
నాది నాది
ఏంటంటే గాయస్ మీకు ఇంకొకటి ఏంటంటే మీకు యాక్చువల్లీ తెలియదు, నా డుగ్గుగా ఆడు ఆ నా లేకుండా నల్లగా మంచిగా
నా డుగ్గుగాన్ని నువ్వు పెట్టుకున్నావు కదా, అందుకని నేను పెట్టు. నా డుగ్గుగాడాడు
పగ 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 పెంచింది పడుచు పగ.
అయితే చిన్నోడు.
ఆ చిన్నోడిని అని తీసేస్తా అన్నది గాయస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె ప్రెగ్నెంట్ తీసేస్తా అన్నది ఆ చిన్నోడిని
వీడియోలో తెలుసు కదా ఎవరు తీసేస్తా అన్నారు.
గాయస్. అదంతా కంటెంట్ గాయస్, కంటెంట్ అనమాట. పోయిన వీడియో మొత్తం కంటెంట్. ఏ కంటెంట్ ప్రెగ్నెంట్ అప్పుడు నాకు వద్దు అది అన్నది ఈమె ఈమెనే చేపించింది, ఈమెనే మొత్తం చేపించింది.
ఈయన ఈయన
అట్లా ఉంటుంది అనమాట మనతో పెట్టుకుంటే.
అబ్బా నేను అట్లాంటి లెక్కలే చెయ్య.
సో మొత్తం చేసింది అయితే ఈమెనే. సో చిన్నోని మ్యాటర్కి వస్తేస్తే చిన్నోడు నాకు డుగ్గువాడు ఈమెకు అనమాట. కానీ డుగ్గువాడు కూడా మనకే అయిపోయింది అనమాట, మన మాటనే వింటాడు.
అట్లేం లేదు, ఇద్దరు నాకు, కానీ అంత సీన్ లేదు.
కానీ నన్ను చూస్తే ఉచ్చ పోసుకుంటాడు అనుకో రాదు.
ఇప్పుడు డుగ్గుగాడు మంచి మంచి వాళ్ళకి ఉచ్చ ఊపిస్తాడు ఆడు.
అరే పోవే పో పిచ్చిదానా, పిచ్చి మాటలు మంచి మాటలు మాట్లాడకు.
ఆయన ఆయన సతాయించుడు చూస్తే ఈయననే ఉరికిపోతాడు ఆయన చూసి.
అరే గాయస్ ఇప్పుడు చిన్నోడిని అంటే ఆడోళ్ళు చూస్తారు, మొగోళ్ళు చూస్తారు.
మళ్ళా పెద్ద మాటలు ఎందుకు ఎందుకు చూడరు? మమ్మీ డాడీ ఇద్దరు కలిసి చూస్తారా, లేకపోతే మమ్మీ మీదనే వదిలేస్తారా?
ఆవు మళ్ళా చిన్న ఉన్నప్పుడు మనమే చూసినాం, ప్యాంపర్లు చేంజ్ చేసినాం, అర్థమవుతుందా?
ఏ ఏ రోజు ఏ రోజు ప్యాంపర్ చేంజ్ చేసిన?
సమాజ్ అవుతుందా? ఆ ప్యాంపర్లు Guys చాలా ఉన్నాయి గాయస్, ప్రూఫ్లు మన దగ్గర.
Proof proof video video please. సరే ప్రూఫ్ అవి ఉన్నాయా చూపి, ఈ వీడియోలో చూపి, ఈ వీడియోలో చూపి.
యా ఇగో పో, యా పోనీ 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 ఇగో పోనీ ఇగో సంజననే చేసింది గాయస్, ప్రతిదీ కూడా సంజననే చూసుకుంది.
అట్లా చెప్పు.
సో చెప్పుకోవడానికి సిగ్గుశరం సిన్నెత్తరు ఏమైనా ఉండాలి నీకు, చెప్పిపించుకుంటున్నావు నోట్లోకి వెళ్ళి.
అలా చేసినా కాబట్టి చెప్.
అలా మనం చేసినామని చెప్పి వాళ్ళకి తెలిసిపోయి క్లారిటీగా ఆ క్లీన్ చేస్తా రెండు నిమిషాలలో చేస్తాం చేస్తాం ఆగు చేస్తాం ఇప్పుడు చేస్తాం ఆగు.
సరే ఇప్పుడు జర్రా ఆడ వాష్రూమ్ పోసిండు అమ్మ, క్లీన్ చేయవా ప్లీజ్? క్లీన్ చేయి, ఇప్పుడే చేస్తా.
చిన్న చూపిద్దాం గాయస్. ఈమెకి ఏంటంటే చెప్పాలా, కుళ్ళ చెప్పాలా గాయస్, ఈమెకేం రాదు, ఏమున్నా పనులు మనం చేస్తాం అనుకో. ఖాళీ ఈమె ఏంది
ముఖం ముఖం జర అద్దంలో చూసుకోవా?
అర్థం లేదు మా ఇంట్లో, అర్థమైందా?
అయితే వీడియో
అర్థం లేదు మా ఇంట్లో, అర్థమైందా? అర్థం లేదు మా ఇంట్లో, అర్థమైందా?
ఇలా చూసుకో తిరిగి.
తిరిగి కాదు, వీడియోని మనం ఎడిట్ చేస్తాం తెలియదా? ఆ మాలా. సో గైస్ మొత్తం మనమే చేస్తాం అనమాట, ఏ టు జెడ్.
ఆ,
అన్నం తింటది ఇట్లా ఖాళీ కూర్చొని, తిండి పోతూ తిండి పోతూ
అంత సీన్ లేదు. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తెలుసు ఎవరు అన్నం తింటారో ఎవరేం చేస్తారో.
తిండి పోతూ గాయస్ కుల్లా మీకు.
చెప్పడం కాదు, చూస్తేనే అర్థమవుతుంది.
అరే నువ్వు చెప్తే మీ నమ్మరాలు కానీ. సో
సరే, నమ్మినా నమ్మకపోయినా చూస్తే తెలుసా కదా.
ఎట్లుంటుంది గాయస్, మనం చేస్తాం అనమాట. సో డైలీ పొద్దున ఆరు గంటలకు లేవడతాను నన్ను, ప్యాంపర్లు నేనే క్లీన్ చేస్తా, బాత్రూమ్ నేనే క్లీన్ చేస్తా, ప్రతి మనమే చేయాల్సి వస్తుంది.
ఆడు ఏడుస్తుండు అన్న లేవ్వడు, ఎన్నిసార్లు లేబెట్టినా ఆరు గంటలకు లేస్తాడంట.
సో ఆరు ఆరు కూడా కాదు కాదు ఎగ్జాక్ట్ టైం చెప్పాలంటే
అబద్ధం అబద్ధం చెప్పనీకి ఒక హద్దు ఉంటది మమ్మ.
ఇక ఎగ్జాక్ట్ టైం చెప్పాలా, నాలుగున్నరకు లేస్తా గాయస్ డైలీ పొద్దున నాలుగున్నరకు లేస్తా.
బాసన్లు ఇంకా రేపు బాసన్లు తోముతావు, బాత్రూమ్లు ఉతుకుతావు.
నా ఏ బాత్రూమ్ మనమే కడుగుతామా, ఏ బాత్రూమ్ మనమే కడుగుతామా అమ్మ?
ఇలాంటి కొడుకులని మన తెలుసా శాతాగాడి కొడుకులు లైఫ్ లో కాదు.
నేనే బాత్రూమ్ కడుగుతా ఇంట్లో.
ఏ ఒక్క ఒక్క పని చేయడు, ఇంట్లోకించి బయటికి వెళ్తే ఎప్పుడు వస్తాడో తెలియదు.
సరే రేపు పొద్దున నేను వీడియో పెడతా, అన్నం కూర వండుతారో
అన్నం కూర బాత్రూమ్ జాడు అన్నీ నువ్వే చేయాలి.
అన్ని పెడతా గాయస్, నేను చేసిన వాడు పెడతా నేను ప్రతి వీడియో.
సరే రేపు కాదు, రేపు నేను వీడియో తీస్తా.
కాదంటే ఆ వీడియో కావాలని కామెంట్ చేయమా
ఈయన పొద్దున్న నాలుగు గంటలకు లేస్తా అన్నాడు కదా, నేను నాలుగు గంటలకు లేపి మరీ వీడియో తీస్తా, చూద్దాం ఎవరు చేస్తారో ఏమో.
గాయస్. చూడురి, ప్రతి పని మనం చేయకపోతే చూడురి మీ
తూ తూ కార్తీక్ అనాలి మీరు అందరు.
ఇప్పుడు కామెంట్ చేయరు గాయస్, కార్తీక్ అన్న గిల్లి, కార్తీక్ అన్న పాలకూర పప్పు, కార్తీక్ అన్న నిప్పు అని చెప్పి చేయరు గాయస్.
కత్తందుకో జానకి.
నవ్వు నవ్వే బొరాని కావాలా కార్తీక్ అన్న ఎట్లుంటుంది, మినిమం ఉంటుంది. ఈమెకి ఏం తెలుసు గాయస్.
ఏమో వాళ్ళ కమెంట్లు చూసి నువ్వు పోరా నవ్వగలవు.
అరే అసలు మనకు అట్లా వేయరనుకోరా, మనం అంటేనే ఖుషి అనుకోరా వాళ్ళకి. నువ్వు కాదే ఇక్కడ లైక్ మనల్ని చేస్తారు, లైక్ కొడతారు, షేర్లు చేస్తారు నన్ను చూసి. ఇక్కడ నీ అందం చూసి కాదే, నీ అందానికి నీ ఫేస్ కట్కి వాల్యూ ఇచ్చి ఎంత అండి ఎంత అట్లుంటుంది మన ధోని.
ఆడ అర్థమైంది ఎవరన్నా అనుకో ఎవరికో.
సో మామ మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ధన ధన కామెంట్ are share like అన్నీ చేయాలి. సో చిన్నోని తీసుకొని రాకు, చిన్నోని చూపిద్దాం. సో మామ చిన్నోని ఇట్లా చూడరు మామ మీరు, ఒక పారి ఒక పారి చిన్నోని ఇట్లా చూడురి ఒకసారి.
ఒక పారి అంటే
సో ఎట్లుందో లడ్డు లడ్డు పట్టుకో ఇట్లా పట్టుకో,
ఆ లడ్డుగా
నీ వల్లే ప్రేమంటే తెలిసిందేమో నాన్న, నీ వల్లే సంతోషం.
నీ లడ్డు కాడు కాదు నా లడ్డు కాడు, పట్టుకో బిడ్డ. సో వీడు మా కొడుకు, ఏం మాట్లాడు రాయపు.
ఆడ చూడు, ఆడ చూడు, చూడు లడ్డుగా.
యో గాయస్ ఇప్పుడు మనమే ఎత్తుకుంటాం అనుకో రాదు ఖాళీ
అబ్బా ఇప్పుడు గుంజుకొని అయితే
డైలీ ఇట్లా ఎత్తుకుంటా డైలీ నేను.
అంత.
ఈమెకైతే ఏం మెయింటైన్ చేయని కూడా రాదు.
సరే
సో
నేను రోజు ఇప్పుడు వీడియో తీస్తా, అయినా రోజు ఏమేమి చేస్తాడో నేను తీసి పెడతా చూడు.
సో గాయస్ డైలీ ఇట్లా ఎత్తుకోవాలి, డైలీ ఇట్లా ముడ్డీలు కడగాలి, డైలీ మనమే చేస్తాం అనుకో రాదు. ఇన్ని చూసుకునేదే నేను ప్రతి ఒక్కటి కూడా, ఈమెకి ఏం రాదు.
ఏ రోజు ముడి ఈయన జస్ట్ టాయిలెట్ వస్తేనే ఈడ నుంచి ఆడ ఉరుకుతాడు, మళ్ళీ ముడ్డీలు కడుగుతాడంట. సిగ్గు లేదు చెప్పుకోనికి.
సో ప్రతి ఒక్కటి మనమే చేస్తాం, అందుకే ఇంత క్యూట్గా ఉన్నాను, ఇంత తెల్లగా ఉన్నాను. డైలీ స్నానం చేయించేది ఎవరు? నేను.
నువ్వు స్నానం చెప్పేస్తే నీలాగా నల్లగా కుడతాను మామ, నల్లగా కుడతాను మామ.
అబద్ధాలు అన్ని అబద్ధాలు గాయస్.
ఆడు కూడా అవుతుండే, ఆడికి కూడా అర్థమైంది.
డుక్కు చిన్న డుక్కు చిన్న డుక్కు డైలీ స్నానం ఎవరు చేపిస్తారా?
లలిలా
స్నానం ఎవరు చేపిస్తారా నీకు? నేను కాదా? మమ్మీ అంట.
నేనా డాడీయా?
ఎవరు ఎవరుంటే వాళ్ళ దగ్గర పోరా
నేనా డాడీయా? దా
పోడా, రాడు అట్లా రాడాడు రాడు. చూసా గుంజుకుంటూ చూసుకోరు గాయస్, గుంజుకుంటుంది. సో అట్లుంటుంది అనమాట మా ప్రేమ.
ఏడు నవ్వుతుండు,
సో ప్రతి ఒక్కటి మనం చేస్తాం. ఇంక డైలీ ఇట్లా కడగడం కానీ, డైలీ ఇట్లా కడగడం కానీ, డైలీ ఇట్లా కడగడం కానీ, డైలీ తుడవడం కానీ, డైలీ డైలీ మనము గాయస్ నాకు ఎంత కష్టం తెలుసా ఆయన చూసుకోవాలంటే డైలీ.
అంత సీనే లేదు. అదే అంటున్నావు, ఏ డే విత్ చిన్న డుగ్గు అని పెట్టండి
అరే గాయస్ పెట్రోల్ గాయస్ చూపిస్తా ఏమేం చేస్తానో, ఈమె చేస్తుందో నేను చేస్తాను.
సరే
రెండు గంటల దాకా వండుకుంటుంది, పొద్దున్న లేచి చాయ్ పెట్టియాలి మాకు. నీకు తెలుసా?
అది నువ్వా నేనా?
నవ్వకు మమ్మ, ఆడ అర్థమైపోతుంది, నవ్వకు నువ్వు.
సరే సరే అర్థమైపోయి.
ప్రతి ఒక్కటిగా మనము ఇట్లా చూపిస్తున్నామంటే బరాబర్ నిజాలే ఉంటాయి వాళ్ళకి, విన్నావా?
అమ్మో
ఇగో మావాడు ఇగో గాయస్ ఇట్లా పట్టుకోనికి కూడా తెలియదు ఈమెకి, ఇట్లా పట్టుకోవాలి తలకాయ. ఈమెకి తెలుసా? అది నాకు తెలుసు, ఎందుకంటే నేను చేస్తా కాబట్టి నాకు తెలుసు. ఈమె చేయదు.
ఆడో అదే
అరే అది కక్కి అబ్బా కక్కేసిండు చిన్నోడు.
నువ్వు తల పట్టుకున్నాను.
సో ఇట్లుంటుంది అనమాట గాయస్. సో మొత్తం మనమే చేస్తాం కాబట్టి మనం క్లారిటీగా చెప్పేస్తున్నాం అనమాట. సో వీళ్ళకైతే ఏం రాదనమాట. ఇప్పుడు నేనే చూస్తా, కావాలంటే మీరు చెక్ చేసుకోరి. సో ప్రతిదీ మనమే చేస్తాం. తుడు తుడనిస్తలేదు, తుడుస్తాం గాయస్.
తుడు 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 నీ తుడిచేసిన తర్వాత తుడుస్తుండంట.
ఇగో ఇగో గాయస్ తుడిచేస్తాం. ఇగో అయిపోయింది మొత్తం క్లీన్.
అప్పా
మనం చేతి పెడితేనే ఖాళీ అడిగేస్తేనే అగ్గిపిడిగా అనుకోరు అది మనము. ఈమేమి వేస్ట్ ఫెలో మొత్తం ఈమె మళ్ళీ అట్లుంటుంది మనతోని.
నువ్వు వేస్ట్ ఫెలో.
ఈమెకి ఏం తెలియదు అనుకోరా భయ, మనం చేస్తే కాలు బోర్ అని ఉంటుంది. ఈమెకి ఏం ఎరక.
ఈడు కూడా అంటుండు ఏ అప్పు నీ సోది అని.
అయ్యా అవునా గైస్ అంటున్నాడు అన్నాడు. ఎందుకంటే నా కొడుకు నా కొడుకే బంగారం, నీకేమెరక. సో గైస్ సో ఇట్లయితే వీడియో చేసినాం అనమాట. సో చిన్నోని మళ్ళీ ఒకసారి వాడు దగ్గర రాబడే.
ఎట్లుంటే చెప్పండి, క్యూట్గా ఉండా ఎట్లుండా? ఇటు ఇటు చూడు, ఇటు చూడు, నవ్వు అన్న, నవ్వుపి అన్న ఒకసారి నవ్వు లడ్డుగా అగో అన్న పిలిచి అన్న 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 పిలిచి
ఇగో చూడు లడ్డు, చూడు లడ్డు. సో గైస్ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాడో చూసి చూసుకుంటారు కదా. సో ఇది మా వీడియో అయితే. Do like share and subscribe to D J Karthik smiley forty six. So మంచి మంచి వీడియోలు ఇట్లాంటి చాలా చాలా అంటే చాలా వస్తాయి.
నవ్వు ఎక్కువ.
సో మమ్మ చెప్పు, do like share and subscribe to.
So మా చిన్నోడు గురించి అయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గంట కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి.
సో చాలా అంటే చాలా మంచి మంచి వీడియోలు, మంచి అంటే మెంటల్ వీడియోలు తీసుకొని వస్తాం మేము ఇద్దరం కలిసి. మళ్ళా
మా చిన్నోడు ఎట్లా ఉండో కమెంట్ చేయండి.
కామెంట్ చేయండి ఎట్లా లడ్డుకు లడ్డు అయ్యింది కదా, అప్పుడు ఎంత పక్క ఉండి ఇప్పుడు ఎంత లడ్డుకు లడ్డు అయ్యిండు.
అంటే ఫైవ్ మంత్స్ అయింది కదా అందుకు.
సో సో గైస్ మీరు ఏం చేసేది లేదు, do like share and subscribe, please comment చేయండి.
అడు
సో మనం ఎన్ని పనులు చేస్తామో డైలీ కూడా పెడతాం. మాకు ఏం మేరక మనం ఎన్ని పనులు చేస్తాం మనకు తెలుసు.
రేపటి నుంచి చూద్దాం.
చూడురు గాయస్ చూడురి అంతా వేస్ట్ ఫెలోస్ మొత్తం డూయింగ్ టు ఇంగ్లీష్ మనం మళ్ళీ ఎట్లుంటుంది డూయింగ్ టు ఇంగ్లీష్ అంటేనే మనము.
ఏ ఏ పో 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 అంటుంది చూడు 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 చూడు.
Right guys, do like share and subscribe, please support చేయరు పోయి. సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేస్తా పోయి. ఒక డెబ్బై వేలు కాకపోయి మొన్న పోయిన వీడియోకి డెబ్బై వేల వ్యూస్ వచ్చినాయి.
కాదు మా ఏం English doing to English.
Do like English, మళ్ళీ డూయింగ్ ఇంగ్లీష్ అంటే అట్లా ఉంటుంది. సో మామ మీరు ఏం చేయాలి ఇప్పుడు డైరెక్ట్ ప్లీజ్ మామ జర్రా పోయిన వీడియోకి డెబ్బై వేల వ్యూస్, ఈ వీడియోకి రెండు లక్షల వ్యూస్ చాలు, రెండే రెండు లక్షలు. సో మామ చలో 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 లైకులు కొట్టుర్రి, షేర్లు చేయరు, కామెంట్లు చేయరు మామ, సబ్స్క్రైబ్ చేసుకోరు మామ. ఫస్ట్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇట్లా వీడియో ఏగా టంగ్ పైన మెసేజ్ వస్తుంది మన, అట్లుంటుంది. ఇట్లా కాదు
డుగ్గుగాడు ఏడి అని అడగకండి మళ్ళా.
డుగ్గు గారు పోయిండు అనమాట. డుగ్గు అని అడగకూరిగా, డుగ్గు అని అమ్మేసినాం. దో కిలో దో సో రూపాయకి పోయిండు. సో చార్ కిలో ఉండే పాంచ్ సో రూపాయకి అమ్మేసినాం. ఓ యాభై రూపాయలు సో రూపాయలు మాకు ఎక్స్ట్రా ఇచ్చిర్రు అనమాట. దో కిలో దో సో, చార్ కిలో పాంచ్ సో, చలో బిగ్ అయ్యా డుగ్గు.
నెక్స్ట్ వీడియో డుగ్గుగాడు ఇంకా వీడితో నెక్స్ట్ వీడియో.
లేదు డుగ్గు గారు లేడు. Bye bye guys.